సో నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaramareddy, homeo deaddiction specialist. నొప్పిని తగ్గించే ఇంజెక్షన్స్, సింథటిక్ ఓపియాయిడ్ ప్రిపరేషన్ లాంటివి ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్ల అలవాటుకు చాలామంది గురవుతున్నారు. మరీ ముఖ్యంగా మెడికల్ స్టాఫ్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈవెన్ దీనిలో చాలామంది డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఉన్నారు. ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లకు అలవాటు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్ అయినప్పుడు ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు డాక్టర్స్ ఒక 3-4 రోజులు ఇస్తుంటారు. ఆ తర్వాత స్టాఫ్ నర్సులను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఒక 2-3 రోజులు పేషెంట్లు అడుగుతూ ఉంటారు. ఆ తర్వాత ఒక వారం 10 రోజులు ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు కంటిన్యూగా వాడారంటే దానికి బానిస అయిపోతారు, డిపెండ్ అయిపోతారు. ఆ ఇంజెక్షన్లు తీసుకోవడం వల్ల వాళ్ళకు మత్తుగా ఉండడం, ఆనందంగా ఉండడం, హ్యాపీగా అనిపించడం వల్ల ఏంటంటే ఆ డిపెండెన్సీకి వెళ్ళిపోతారు. ఎలా అంటే చివరకు అది లేకపోతే జీవించలేము అన్న స్టేజ్కి వచ్చేస్తుంటారు. సో ఈ ఇంజెక్షన్స్ అనేది ఇంట్రామస్కులర్ కానీ ఐవి ఇంజెక్షన్స్ కూడా తీసుకుంటుంటారు. ఆ తీసుకునే ప్లేస్లో ఈ ఫైబ్రోసిస్ డెవలప్ అవుతుంది, అబ్సెస్ డెవలప్ అవుతుంది, ఇండురేషన్ హార్డ్నెస్ అయిపోయి స్కిన్ గాయాలైనట్లు ఈ విధంగా చర్మం మీద, కాళ్ళ మీద మనకు కరెక్ట్గా కనపడుతూ ఉంది ఫోర్ట్విన్ ఇంజెక్షన్స్ వాడే వాళ్ళలో. సో ఇది మైండ్ మీద పనిచేస్తుంది వాళ్ళకు. ఇవి తీసుకోకపోతే వాళ్ళు డిప్రెషన్ అనిపించడము, మూడ్ డిస్టర్బెన్స్ అనిపించడము, యాంగ్జైటీ అనిపించడము. సో ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దీని పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల క్యాన్సరు, హార్ట్ డిసీజెస్, రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. సో ఈ డిపెండెన్సీ పెరుగుతుంది, రెగ్యులర్గా వాడేవాళ్ళు డిపెండెన్సీ పెరుగుతుంది, స్ట్రాంగ్ అర్జ్తో ఎక్కువ తీసుకోవాలనే కోరిక పెరుగుతుంది, క్రేవింగ్స్ పెరుగుతూ పోతూ వస్తాయి. ఎప్పుడైతే ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు తగ్గించాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళు విత్డ్రావల్ సిమ్టమ్స్ గురవుతారు. అంటే యాంగ్జైటీ అనిపించడము, నిద్ర రాకపోవడము, కండరాలు నొప్పులు అనిపించడము, బాడీ పెయిన్స్ అనిపించడము, ముక్కు కారుతూ ఉండడము, ఆవులింతలు వస్తూ ఉండడము, సో నాజియా వచ్చినట్టు ఫీల్ కావడం, వామిటింగ్ వచ్చినట్లు, కొంతమంది డయేరియా అనిపించడము, మరీ నిద్ర రాకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. సో ఇటువంటి వారికి హోమియో డిఅడిక్షన్ మెడిసిన్ వాడడం వల్ల మనము ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేయవచ్చు. ఆ ఫోర్ట్విన్ ఇంజెక్షన్ వేసుకోవాలనే క్రేవింగ్స్ని కంట్రోల్ చేయడం వల్ల మనం ఈ ఇంజెక్షన్ల మత్తు నుంచి బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మా clinic RTC cross road Bawarchi hotel దగ్గరే హైదరాబాద్లో. అవసరం ఉన్న వాళ్ళు క్లినిక్లో కన్సల్ట్ కావచ్చు.